Babbu వాళ్ళ అక్క బర్త్డే అన్నమాట.
Babbu వాళ్ళ పెద్ద అక్క మల్లు బర్త్డే అన్నమాట.
సో నువ్వు తిననీకి వచ్చినావా లేకపోతే బర్త్డేకి వచ్చినావా?
నేను బర్త్డే కోసం వచ్చిన, ఆమెకి విష్ చేయడానికి వచ్చిన.
చూడు ఆడ చూపి ఆ కళ్ళు.
రే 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 ఏంట్రా ఇది?
సో మల్లు రెడీ అవుతుంది అనమాట. Happy birthday Mallu. Thank you. సరే మీ ఏమంటారు నీ కొడుకు గురించి ఇందిరా రెండు మాటలు.
ఒకరు మూడు మాటలు, మూడు మాటలు.
సరే నువ్వు
అందరూ ఒకటి మర్చిపోతుండ్రు, గమనిస్తలేరు అని అక్క బాధపడుతుంది. అక్క బర్త్డే కూడా త్వరలో వస్తుంది.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
అంటే మీ బర్త్డేనా?
నాకు కూడా ఈ రోజు బర్త్డే లెక్కనే.
అవునా?
బిడ్డకి తల్లి జన్మనివ్వడం అంటే మళ్ళీ ఒక జన్మ ఎత్తడమే కదా.
హ్యాపీ బర్త్డే మీకు కూడా. పిల్లల్ని కనడం ఇంకో జన్మనిచ్చినట్టు.
ఒకటి కాదు, మొత్తం చెప్పాలి హిందీలో.
Happy birthday.
హిందీలో చెప్పండి.
బేటా హ్యాపీ బర్త్డే బోలో. मैं बहुत प्यार करती हूँ.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Babbu వాళ్ళ అక్క బర్త్డే అన్నమాట. సో నువ్వు తిననీకి వచ్చినావా లేకపోతే బర్త్డేకి వచ్చినావా?
అక్క మల్లు బర్త్డే అన్నమాట. నేను బర్త్డే కోసం వచ్చిన, ఆమెకి విష్ చేయడానికి వచ్చిన.
ఏం తెచ్చు?
నేను ఆమెకి ఒక టాప్ లిప్స్టిక్ తీసుకొచ్చిన.
టాప్ లిప్స్టిక్ చేస్తే అన్నం పెడతారంట. లోకం ఈమెకు అసలు.
నాకు బట్టలు అంటే పిచ్చి.
స్పందన బట్టల షాప్ ఉంది ఒకటి.
అందుకే ఎడివైన బట్టలు పట్టుకొని పోతుంది అనమాట.
దాంట్లోకే తెచ్చేస్తుంది ఒక టాపు.
నా దగ్గరికి వెళ్ళి ఇయ్యలే జూడియోలో కన్నా.
Aunty hi.
Aunty ముఖం మీద కలకల
ఆంటీ నాయనొద్దు, ఆంటీ నమస్తే.
ఆంటీ
Babbu ఎంత సైలెంట్ గా లోపల కుక్కను పట్టుకున్నావు.
ఆంటీ హీరోయిన్ లాగా అనిపిస్తుంది.
ఆంటీ హీరోయిన్ లా కనిపించడం, ఆంటీ హీరోయిన్ కాదా ఆంటీ?
మరి నేను అందంగా ఉంటే కదా నా పిల్లలు అందంగా ఉంటారు.
Babbu చూడు ఎంత సైలెంట్ గా లోపల కుక్క పిల్లని పట్టుకున్నావు.
Babbu
మా Babbu ఏమైనా హీరో తక్కువ ఉన్నాడా?
ఏంటండి?
మా Babbu ఏమైనా హీరో తక్కువ ఉన్నాడా?
అమ్మ ఈ అరే మీ మమ్మీ అంటుందిరా నేను హీరో అంటుంది.
చూపారా?
బర్త్డే గర్ల్ రెడీ అవుతుంది కదా.
ఫోన్ వస్తుంది.
హర్షకి ఫోన్ వస్తుందంట.
జరా సమయకైతే అక్క.
ఐస్ అయితే చూపిస్తా.
ఎవరివిరా ఇవి?
ఎట్లనే?
ఎవరివి?
బాగున్నాయి లేవా కళ్ళు?
బాగున్నాయి. ఎవరివిరా ఇది? విచిత్రంగా ఉన్నాయి.
అంతే చెప్పండి.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చిన.
సో సల్మాన్ అయితే చూసినట్టయితే
సల్మాన్
గ్రేట్. చూడు ఆడ చూపి ఆ కళ్ళు.
ఇక్కడ చూపి.
స్పార్క్.
రే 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 ఏంట్రా ఇది?
ఈమె తేజు, ఈమెకు ఒక అక్క, వీళ్ళొక తమ్ముడు.
నువ్వెప్పుడు వేరే హీరోయిన్ అవి అనొద్దు, అనాలి మరి చెల్లెమ్మ.
చెల్లెమ్మని అంటున్నావు.
సో మల్లు రెడీ అవుతుంది అనమాట. Happy birthday Mallu.
Thank you.
ఎట్లుంది వీడు? తెల్లగా కనిపిస్తున్నావు స్మార్ట్ గా.
అది ఫ్లాష్ లైట్.
సరే నువ్వు కూడా కనిపిస్తాయి ఫ్లాష్ లైట్ పెట్టింది చూడు చూడు.
డ్రెస్ బాగుంది సుప్రియ.
అక్క నీ డ్రెస్ బాగుంది, దూరం బా.
నీ డ్రెస్ బాగుంది అన్న. అవన్నీ అడగలేము మేము, డ్రెస్ బాగుందని అన్నాం. సరే ఇక నువ్వు కూడా బాగున్నావు అని అంటా, ఇక నువ్వు అనిపించుకుంటున్నావు. వదిలే బాగుందని వదిలే చెప్పమంటా.
ఆకలి అవుతుందా ఆంటీ? ఆకలి అవుతుందంట స్పందనకి.
అయితే ఫస్ట్ తినండి మరి.
తిను స్పందన.
ఆకలి అయితే లేదు. అరే నేను అసలు ఆకలి అవుతుంది అన్నాను వదిలే. వద్దండి, కేక్ కటింగ్ అయిన తర్వాత తిందాం.
వద్దు స్పందన, తిని కేక్ కటింగ్ చేద్దాం.
ఫస్ట్ తినేసి కేక్ కట్ చేద్దాం.
అసలు తిండి గురించి ఎత్తింది వదిలే నేను.
ఇంట్లో అన్నం తినకుండా వచ్చింది. నాకేమంటుంది ఫోన్ చేసి Harika
ఆంటీ నాకు కొంచెం తొందరగా పెట్టేశారు, నేను దూరం పోవాలంటుంది.
అంటే జాగ్రత్త కనిపిస్తుంది.
దూరం పోవాలన్నావు కదా ఆంటీ, తొందరగా పెట్టేశారు.
ఆంటీ, నేను అనలే ఆంటీ.
సరే ఇగో తేజ ఏమేమి వండినాం అని అడగమంటుంది. ఏమేమి వండినావు?
మమ్మీ చూడండి, చికెన్ బిర్యానీ ఒకటే ఎన్ని చూపిస్తారు.
చికెన్ బిర్యానీ పైసలు
ఆంటీ ఎవరు చేసిర్రు? మీరా?
నేనే.
ఇగో ఆంటీ చేసింది, ఆంటీ చేసింది.
అది నేనే.
ఈ ఆంటీ చేసిందా?
ఆంటీ కాదు.
హెల్ప్ చేసినా చెప్పాలి వాళ్ళు కూడా.
ఇట్రా, ఇటు వచ్చి మాట్లాడు.
చేశారు, నేను వండాను. వాళ్ళన్నీ కట్ చేసి ఇచ్చారు, నేను వండాను.
అచ్చా, నువ్వేం చేసినావు?
తేజ మంచిగా హెల్ప్ చేస్తుంది, మా బాబు కూడా బాగా.
చిన్నపిల్లల్ని నేనే ఆడిపిస్తా చెప్పరా? మార్నింగ్ ఏం చేసినావు రాత్రి 12 నుంచి?
అన్ని స్టోరీస్ చూసిన, మెన్షన్ చేసిన కదా, అది మెన్షన్ స్టోరీ చేసేసిన. మళ్ళీ పండుకున్నా, పొద్దున్న లేచిన, రెడీ అయినా, గుడికి పోయినా, వచ్చేసిన, మళ్ళీ డ్రెస్సింగ్ చేసేసుకున్నా.
అంటే మార్నింగ్ వేరే డ్రెస్, ఈవినింగ్ వేరే డ్రెస్.
సరే.
రెండు రెండు డ్రెస్లు.
అమ్మాయిలు ఉంటే
10 10 డ్రెస్సులు వేసుకోవాలి.
అయ్యో బర్త్డే రోజు కూడా వేసుకోవద్దా?
మినిమం.
వేసుకోవాలి.
ఏమనుకుంటున్నావు అమ్మాయిలు అంటే?
సూపర్ మీరు చెప్పు చెప్పు.
సరే ఒక క్వశ్చన్ అడుగుతా చెప్పు. ఈ Pareshan టీమ్ నీకు ఇష్టమైన పర్సన్ ఎవరు?
మా తమ్ముడు.
మీ తమ్ముడు ఇమ్రాన్ అన్న కాకుండా, అక్క కాకుండా.
స్పందన.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ ఇర్ఫాన్ వాళ్ళు, ఇర్ఫాన్ కూడా చెప్పొచ్చా?
ఇర్ఫాన్ టీం కదా?
ఇర్ఫాన్ కూడా.
అంటే అన్న వాళ్ళ ఫ్యామిలీ కాకుండా నార్మల్ గా ఉండేవాళ్ళు.
స్పందన, Harika, హర్షన్న.
ఆ?
హర్షన్న.
ఇక అందరి పేర్లు చెప్పు రాదు.
చెప్తే నా పేరు రాగానే కోపం వస్తుంది చూడు ఈమెకి. నా పేరు చెప్పగానే కోపం వస్తుంది ఈమెకి.
ఫస్ట్ ఎవరు అట్లా చెప్పుకురా.
ఫస్ట్ స్పందన, సెకండ్ Harika, థర్డ్ హర్షన్న.
తర్వాత ఇగో అంటే
సోనం కూడా,
ఈమె ఇక అందరి పేర్లు చెప్పు.
ఆమె కూడా. అందరి ఇష్టమే.
మల్లుకు హ్యాపీ బర్త్డే బోలో ఇర్ఫాన్.
Thank you Irfan.
పప్పి దియో ఉన్కో.
Thank you.
Cake దియో బోలో.
కేక్ नहीं,
గిఫ్ట్ దియో బోలో.
तुम देना गिफ्ट.
नहीं, तुम देना.
పార్టీ పార్టీ పూచో పార్టీ.
अभी पार्टी है, खाना बिरयानी खाओ.
ఇగో వీళ్ళకి ఏడవైనా ఈ ముచ్చట్లయితే తప్ప.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
నేను ఎన్ని సంవత్సరాలైనా హిందీ రాలే, కొంచెం నాకు నేర్పించు.
సరే నేర్పి.
హిందీ మాట్లాడు.
నేను నేర్పిస్తాను.
आप हिंदी में बात करो अभी, बात करो.
నై కాయా.
పానీపూరి కాయే.
अनु तेरा बट्टा अच्छा है अनु.
అరే నీకే హిందీ రాదు.
ఇప్పుడు నేను పానీపూరి తింటున్నాను.
అంటే హిందీ లేపి మాట హిందీ లేపు.
ఏది ఏమని?
ఇప్పుడు నువ్వు ఏమన్నా తెలుగులో హిందీ లేపు.
అభి పానీపూరి నై
ప్యాజ్ దాలో అని అంటే నువ్వు.
ప్యాజ్ దాలో.
దాల్.
ఏం పెట్టాను ప్యాజ్ దాలో అన్నాను.
ఇగో ఈమె కంటెంట్ లైన్ మాట్లాడుతుంది, హిందీలో మాట్లాడండి.
హిందీ నేర్పించమంటే పానీపూరి తిన్నప్పుడు ప్యాజ్
అంటే మీకు వచ్చిన హిందీ మాట్లాడండి, దాంట్లో ఎంత కరెక్ట్ ఎంత రాంగ్ చెప్తారు.
సరే మీ ఏమంటారు నీ కొడుకు గురించి హిందీలో రెండు మాటలు.
హిందీలో ఒక మూడు మాటలు, మూడు మాటలు.
బూతులు అయిపోతే.
నువ్వే చెప్పి.
తుమారా బచ్చా అచ్చా బచ్చా है స్పందన, బచ్చా है.
అయితే నేను తెలుగులో చెప్తున్నా, మీరు హిందీలో చెప్తున్నా.
లేదు, మీరు హిందీలో చెప్తే మేము అర్థం
సరే నువ్వు తెలుగులో చెప్పు, అక్క హిందీలో చెప్తుంది అనమాట, చెప్పు.
అక్కకు కూడా హిందీ కొంచెం వచ్చు.
అవునా? సరే మాట్లాడదామా?
అక్క బాగా మాట్లాడుతుందనే కదా, అంత ముందు మాకు తెలిసినప్పుడు పెళ్లి కాక ముందు సరిగ్గా మాట్లాడేది కాదు.
చాలా ఇంప్రూవ్ అయింది.
తర్వాత నేను నేర్పించిన.
ఇప్పుడు తెలుగు అంత స్పష్టంగా మాట్లాడతారు, అంత స్పీడ్ గా మాట్లాడుతారు.
సరే నువ్వు
అందరూ ఒకటి మర్చిపోతుండ్రు, గమనిస్తలేరు అని అక్క బాధపడుతుంది. అక్క బర్త్డే కూడా త్వరలో వస్తుంది.
పుట్టినరోజు జయ జయలో చెట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
వచ్చిండనమాట.
నేనని పిలవకుండా కూడా వచ్చిండు, పిలవకుండా వచ్చిండు. వెరీ గుడ్, అట్లా ఉండాలి నరేష్.
పిలిచిండు బాయ్, పిలిచిండు బాయ్.
Babbu
జాతి ఆనిముత్యం.
నిన్నైతే కేక్ ఏడుంటారు?
అన్నదానం ఏడైతే ఆడైతారా?
కేక్ ఇష్టం అనమాట.
ఇప్పుడు బిర్యానీ తినవా?
కేక్ తింటే బిర్యానీ తింటా.
అన్ని తిను నువ్వే.
ఇర్ఫాన్ అయితే కేక్ చూపి కేక్ చూపి అని తలుగుతుండు. కేక్ అంటే చూపి తేజ్ ఒకసారి. इरफान तुम्हारा बर्थडे, तुम्हारा बर्थडे है फिर किसका?
Happy birthday Mallu.
Thank you.
మళ్ళీ వేరే డ్రెస్ మార్చినావు. ఆంటీ మీ బర్త్డేనా?
నాకు కూడా ఈ రోజు బర్త్డే లెక్కనే.
అవునా?
బిడ్డకి తల్లి జన్మనివ్వడం అంటే మళ్ళీ ఒక జన్మ ఎత్తడమే కదా.
నువ్వు కూడా ఒక ఆడపిల్లనే కదా, నీకు ఆ వాల్యూ ముందు ముందు తెలుసు.
అక్క ఒక డైలాగ్, అక్క ఒక డైలాగ్, పిల్లల గురించి ఒక డైలాగ్.
అక్క మీరు ఏం
పిల్లల గురించి ఒక డైలాగ్. పిల్లలు అంటే ఎట్లా?
హాయ్ హాయ్ ఆంటీ, గంగు వాళ్ళ మమ్మీ అన్నమాట. బాగున్నారా ఆంటీ?
చూసుకున్నట్టయితే
డైలాగ్ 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 చెప్పు చెప్పు.
సాగరన్ అయితే ఒక పెద్ద అది చేసి ఏంటంటే, అన్న వాళ్ళ మా స్టూడెంట్స్ ఒక ముగ్గురు
పెద్ద బాక్సర్ అదే ముక్కు
వినండి, చెప్పనిస్తావా? చెప్పనిస్తావా? ఈరోజు ముగ్గురు బాక్సర్లు ప్లేస్ కొట్టారు. సో సాగరన్న ఈ మాట చెప్పడానికి నన్ను 10 నిమిషాల నుంచి తడపాయిస్తారు.
బాయ్.
కెమెరా అటు ఉంది.
సో
ఏ అక్కకి మర్యాద ఇస్తలేదా? స్పందన కూర్చుంటుంది, అక్క కూర్చోటప్పుడు.
అంత లేదు.
కేక్ రండి, చాలా దూరం నుంచి వచ్చారు.
మెంటల్.
ఉన్నానుగా, అన్న కోసం వెయిట్ చేస్తానని అలాగే నించుంది, చేతికి కట్టించినా కూడా.
అగో ఈయన.
దా, రండి చిట్టి. దా,
నరేష్ పట్టుకో. వీడియో పోతుంది.
పాడండి స్పందన. పాడండి.
హ్యాపీ బర్త్డే వాడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
God bless you dear Mallu.
Happy birthday to you.
అదొకటే వస్తుందా మీకు?
కేక్ ఎక్కువ
పాట పాడతా, నాకు వచ్చి
అన్నీ అది కూడా, అది కూడా అంటుంది అబ్బా.
Harika మొత్తం పాట వాడు కేక్ ఎక్కువిస్తారు మీకు.
వాడిన
నాకు వద్దు, నాకు దగ్గు వేసింది.
అక్క జుట్టు తెచ్చింది, బిర్యానీ ఎక్కువ వేస్తారని.
ఇప్పుడు ఆంటీ కూతురు గురించి ఒక డైలాగ్ కొడుతుంది. ఆంటీ కొట్టురండి.
డైలాగ్ కాదయ్యా, మాటలు.
ఆంటీ రాత్రి అంతా ప్రాక్టీస్ చేసి డైలాగ్ లో నేర్చుకుంది. ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు మాట్లాడండి ఆంటీ. ఆంటీ వేదిక మీదకి వచ్చి మీరు ఒక 5 మాటలు ఇంగ్లీష్ లో మాట్లాడాలని కోరుకుంటున్నాం.
వేదిక ఏడుంది?
వేదిక ఏడుందమ్మ, వేదిక.
చేతి మీద చెప్పుర్రి.
అంటే కుర్చీ అవతల వేదిక కింద, యువతలేమో వేదిక అన్నమాట.
వేదిక మీద మీకు మైక్ పెడతాం, ఒక 5 మాటలు
వేదిక మీద ఉండడం మాకు ఎలాంటి మాటలు Thank you.
హ్యాపీ బర్త్డే మీకు కూడా. పిల్లల్ని కనడం ఇంకో జన్మనిచ్చినట్టు.
నేర్చుకున్నా అన్నమాట ఈ dialogue.
ఏయ్, ఈ డైలాగ్ కాపీ.
Wrong copy,
copy ఇది.
Advance happy birthday.
పోను, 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 వదిలేదు. Advance happy birthday, happy birthday Advance.
Babbu.
ఉన్నావేమ్మా, ఎవరైనా గుంజుకుంటారా నాకు?
అలా ఆమె ఇచ్చిందా నా సోను?
నేను ఇచ్చిన.
అరే,
పైన మళ్ళీ పేరు ఉంది, తినేస్తున్నావు నువ్వు. ఆమె పేరు ఆమె తినేస్తుంది కదా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అంటే బర్త్డే ఎవరిదో వాళ్ళకి నోరు చేయాలి.
అంటే నిమిషం మీరు జరుగు జరుగు జరుగు.
Harika మార్కులు కొడుతుంది.
ఏయ్, ఏంది?
దొంగది. మార్కులు కొడుతుందా?
ఉన్న పిల్లలు కట్ చేస్తే ఎక్కువ చేస్తే.
హ్యాపీ బర్త్డే బేటా, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి నువ్వు.
అంటే ఇది ఇప్పుడు ఫోన్ లో చూసి చెప్పింది కదా, గూగుల్ లో చూసి చెప్పింది కదా మీరు ఇప్పుడు.
ఏదిదా?
స్టేటస్ కూడా అదే పెట్టింది.
ఏ, అందులో ఇంకా తెలుగులో పెట్టాను.
ఆ, అంటే స్టేటస్ చూడాలా?
అంటే హిందీ మే బోలో.
అంటే హిందీ మే బోలో, బర్త్డే విష్ హిందీ మే బోలో.
హిందీ మే బోలో.
హిందీ మే బర్త్డే విష్ బోలో.
ఆ, ఒకటి కాదు, మొత్తం చెప్పాలి హిందీలో.
Happy birthday.
హిందీలో చెప్పండి.
बेटा हैप्पी बर्थडे बोलो. मैं बहुत प्यार करती हूँ.
ఇంకా ఇంకా ఇంకొక రెండు లైన్లు.
జన్మదిన్ ముబారక్.
జన్మదిన్ ముబారక్.
జన్మదిన్ కాదంటే జన్మదిన్, జనం.
జనమా?
జన్మ అంటే తెలుగు, జనం అంటే హిందీ.
అప్పుడు రెండు
అంటే హ్యాపీ ఇండిపెండెన్స్ డే అడుగురా అంటే అయిపోతుంది. హ్యాపీ
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అంటున్నావు.
మన హ్యాపీ ఇండిపెండెన్స్ అంటే అంతే, పుట్టినరోజు కదా.
ఎవరు పుట్టినరోజు?
అందుకే నేను ఎడ్డోడా అంటాం.
ఏ, కామెడీ అంటే నరేష్, నరేష్ అంటే కామెడీ. మర్చిపోయారా? నరేష్ లేని కామెడీ ఉండదు.
నరేష్ జోకులకి నవ్వు కూడా రాదు, అంత మస్తు ఉంటాయి.
ఇన్ని రోజులు పబ్లిక్ ఎంత మిస్ అయింది కామెడీని. నరేష్ వచ్చాడు, మళ్ళీ కామెడీ స్టార్ట్ అయింది.
వెళ్ళిపోవాలా, ఉండాలి, వెళ్ళిపోవాలా అంటే.
ఇవన్నీ చెప్పమని ముందు చెప్పమని చెప్పిండు కదా.
వచ్చి చెప్పిపోయాను.
మీరు ఇవన్నీ చెప్తే మీకు చీర గిఫ్ట్ ఇస్తా అన్నారు కదా? ఇవన్నీ చెప్తే చీర గిఫ్ట్
అమ్మ, నా కొడుకు మస్తు చీరలు కొంటుండే, నేను చీరలు కాసుడు చెప్పేదాన్ని కాదు. నా కొడుకు మస్తు కొనిస్తున్నాడు.
ఏయ్, మర్చిపోయినావా ఎట్లా కొట్టింది మీ మమ్మీ రూమ్ లో తీసుకోవాలి? మర్చిపోయినావా అంటే ఎట్లా కొట్టింది మళ్ళీ?
అదొక్కడికే కాదు, మీకు అందరికీ పడ్డాయి.
డైరెక్ట్ అందరినీ తిట్టింది. వద్దు వద్దురా, వద్దురా, మీ ఇంట్లోకి
కేక్ ఇస్తలేరని ఆమె ఆమె గుంజుకొని తింటుంది చూసినావా? ఎందుకు Harika? ఆంటీని అడుగు ఇస్తారు కదా. కేక్ కట్టింగ్ కాకముందే తిను.
సరే, నువ్వు బిర్యానీ
అక్క గిఫ్ట్
తేజు బర్త్డే అప్పుడు నువ్వు రాలే కదా? తేజు బర్త్డేకి రాలే కదా?
తెలుసా, ఫస్ట్ నాకు అన్నం పెట్టండి అంటే నేను జల్ది ఇంటికి పోవాలని అంటుందంట.
అట్లా అంటానా నేను? నేను అట్లా అనలే, అనలే, వద్దు, ఇజ్జత్ తీయకే, నేను అనలే. సరే, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్తున్నా కదా.
చెప్పు. ఈమె రాగానే ఫస్ట్
అంటే దూరం పోవాలి, జర తొందరగా
అని నేను ఆంటీ గలీజ్ ఉంటుంది వద్దు అన్లే అని చెప్పండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
Babbu దెబ్బలు కొడుతున్నాయి కదా, పట్ట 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 బయటికి వినిపించినాయి అన్న.
తల్లిని ఎవరైనా జోకర్ చేస్తారా?
కొడుకులు అట్లా చేసి ఆడుకుంటారు తల్లిని జోకర్ లాగా.
అక్క కొడుకులే వేసుకుంటారు అక్క, కూతుర్లు చేయరా?
పెంచి పెద్ద చేస్తే
అక్క కొడుకులే చేస్తారా, కూతుర్లు చేయరా? ఎందుకక్క అన్ని బాయ్స్
మీరు చేస్తలేరా మొగుళ్ళని?
ఇక పొద్దు నుంచి తేజ్ వాళ్ళు హెల్ప్ చేసిండ్రంట.
అక్క, వీడియో ఆన్ చేయాలి, వీడియో ఆన్ చేయాలి, ఆగు, వీడియో ఆన్ చేయాలి, ఆగక్క.
ఆడు బయట ఆడు కూడా
స్ట్రెస్.
అక్క అట్లా చేయొద్దు అక్క.
ఇప్పుడు స్టార్ట్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎవరు మన హర్షని పిలిపించి చికెన్ కి పంపించిన.
చూసినా?
అంటే మన పనోడా హర్ష?
దగ్గరుండి క్లీన్
నిజమా?
పనులు మేము కూడా చేస్తాం అక్క, మేము చెప్పుకోము ఆడోళ్ళలాగా బయటికి.
ఆడోళ్ళు ఇంత ఇంట్లో ఉండాలని చెప్పుకుంటారు బయట.
నువ్వు కూడా 20 రూపాయలు చేసావు మావాడు.
Babbu బయట కష్టపడుతుండు.
బయట రోడ్ల మీద
అందరు మాట్లాడుతుంటే నేను మెల్ల కేక్
కేక్ తినేస్తుండు గ్యాప్లో.
ఇర్ఫాన్ తోడా లాగు, ఇర్ఫాన్.
ఏం చేస్తున్నావు ఇర్ఫాన్?
అచ్చా కేక్ అచ్చా.
ఇర్ఫాన్ పప్పాకులు అవుతున్నా.
అలా రోజు ఏం చేసిర్రు?
ఓ సబ్స్క్రైబర్స్.
ఇల్లంతా ఒక్కడు చేసిర్రు. అగా మరొకలవే.
అన్నవే మస్తు కొట్టిందన్న.
బర్త్డేకి వచ్చి
ఇగో అలా అలా చెప్తాను సేమ్ హీరో లాగా అన్నాడు. ఆంటీ లోపల అంటే ఏంది ఏందని లోపల పోయిందన్న. డోర్ ఏంగానే పట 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 సౌండ్ వచ్చే కొట్టుకుంటే కొట్టుడు.
కానీ మీరు కూడా భయపడ్డారు లేదా?
వెళ్ళిపోయినాం కదా మేము అప్పటికే.
ఇంట్లో కడుగట్లేరు కదా. పాపం Harika అయితే ఇక కడుక్కుంటా ఊక్కుంటా అంత క్లీన్ చేసేదాకా పంపిలే.
ఏ పాప మా ఆయన మళ్ళీ చేసుకున్నా అంటే
సాయం చేసినావు కదా.
ఆ రాత్రి మొత్తం నిద్రలే నాకు. ఒకటే తిట్లు చెవులకి.
ఇంట్లోకి వెళ్ళిపోతా అన్నాడు, ఇంట్లోకి వెళ్ళిపోతా అన్నాడు.
బట్టలు చదువు.
కాదు, కాదు.
బట్టలు చదువు, ఇంట్లోకి
కాదు, కాదు, ఇక్కడ ఒక చెల్లి ఉంది.
ఇంట్లోకి పోయి ఏడునే రూమ్ లో ఉన్నారు అసలు.
రానన్నాడు ఇక నేను ఇమ్రాన్ అన్న ఇంట్లోనే ఉంటాను, నన్ను నా ఇజ్జత్ తీసేసినావు అందరిలో రానన్నాడు.
బాగా కొట్టిరు కదా.
మరి నిన్ను తప్ప వాళ్ళని అనలేను కదా.
పట్ట పట్ట పట్ట.
వాళ్ళ కోపం నా పైన తీసింది.
సో ఇక్కడ చూసినట్టయితే బర్త్డే గర్ల్ ఫస్ట్ ఆమెనే కూర్చొని తింటుంది, మనకి పెట్టకుండా. ఇంకో వచ్చిన గెస్ట్లని సొంత తమ్ముడిని దూరం నుంచి తినేసినావా చూడు, ఫస్ట్ తినేస్తారు వీళ్ళు. ఇక చూసినట్టయితే స్పందన ఫస్ట్ ఉంటుంది స్పందన ఇట్లా.
ఆకలి అవుతుంది, ప్లీజ్ వీడియో ఆఫ్ చేయి. వీడియో ఉంటే నేను తినలేను.
మర్షిత ఎంత అబ్బా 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 అబ్బా, వర్షిత ఒక్కతే వీడియో తీస్తుంటే నాకు పెడుతుంది. ఇప్పుడు ఈమె చూసి ఈమె పెడుతుంది. ఈమె ఈరోజు చేసిన లెక్కలకి నేను కూడా చూపిస్తాను. ఈయన చూడు పప్పు గంట పెట్టుకొని తింటుండు.
ఆడు స్పూన్ అంటే కంటించి పప్పు కానీ ఏం చేయాలి?
బిర్యానీ టేస్ట్ ఎట్లా ఒకసారి చెప్పు రేటు చూసి.
అడిగితే చెప్తే ఏదో నామకే వస్తే చెప్పిన.
కాదండి.
మేము తిన్నాక చెప్దామని ఆయన.
తిన్నాక చేతులు కడుక్కొని ఇంటికి పోయి మెసేజ్ అయ్యి.
టేస్ట్ వస్తుంది.
ఒక్కొక్క ముక్కకు ఒక టేస్ట్ వస్తుంది.
అందుకే తిన్నాకే చెప్పాలా.
అంకుల్ చూడు పాపం అందరు తింటుంటే అంకుల్ పాపం షాప్కి పంపించి. ఓ అంకుల్ ఒక క్వశ్చన్ అడిగింది, మంచి క్వశ్చన్. ఒక్కొక్క బుక్క తింటే ఒక్కొక్క టేస్ట్ ఎట్లా వస్తుంది?
నిమ్మకాయ కలుపుతా ఒకటి కలుపుకున్నా, ఒక టైం ముక్క పెట్టుకొని తిన్నా, ఒక టైం ప్యాస్ పెట్టుకొని తిన్నా, ఇన్ని డిఫరెంట్ వస్తాయి.
ఇప్పుడే అన్నారు మొగోళ్ళు ఏం పని చేస్తారని. చూడు ఈడ కూర్చొని తినేటోళ్ళు అంతా ఆడోళ్ళు, అందరు ఆడోళ్ళే, కూర్చొని తినేటోళ్ళు అందరు ఆడోళ్ళే. మేమందరం ఇంకో పనులు చేస్తున్నాం ఇక్కడ. అయ్యా నేను
చూడండి, నేను
పెరుగు పెట్టేసే అండి మొత్తము దాంట్లోనే అన్నం వేసుకొని తినేస్తుంది.
ఇంకా పెట్టి నేను వేసుకుంటా.
Babbu వాళ్ళ సార్ కూడా వచ్చేసిండు అనమాట బర్త్డేకి. అయ్యో ఎవరి బర్త్డే అని అడుగుతుండేది సార్ మీరు?
నాకు సడన్గా ఇప్పుడే ఫోన్ చేసి
నరేష్ ఇగో మళ్ళీ తిన్నికి వచ్చిండు.
నువ్వేందమ్మా నా ప్లేట్లో ప్లేట్ వేసి అన్నం తిందాం అనుకుంటే.
ఇగో సరే ఇప్పుడు మొత్తం లాస్ట్కి నీ బర్త్డేకి చాలా మంది విష్ చేసిండ్రు కదా, అందరికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
So much.
గట్టిగా మాట్లాడు.
Thank you so much.
ఇంకా
నేను కూడా బర్త్డే చిన్న గిఫ్ట్, హ్యాపీ బర్త్డే.
చిన్న గిఫ్ట్.
బర్త్డే wish you many more happy returns of the day.
Uncle మీరు ఏమైనా చెప్పండి మళ్ళీ గురించి.
పెడతలే అని పెడతలే.
తిన్నారా?
పోతున్నాం, బాయ్.
పోతున్నాం కూడా.
తిన్నాం.
రెండు బుక్కలు గింత గింత పోనీ అవన్నీ తినిపించింది మంచిగా.
నేను
అది కూడా తినిపాను.
నేను సార్ కోసం వెయిట్ చేసిన. సారు మా కోచ్, బాక్సింగ్ కోచ్. మీ లెక్క పెట్టగానే తినం.
Hi sir.
Hi hi hi.
Box కట్టిమంటుందా? ఏడవైన మానవ స్పందన.
బాక్స్ కాదు, డేక్స్ అంట.
బాక్స్ కట్టిమంటుంది. ఇట్లా అడుక్కోవడం ఎంత వరకు కరెక్ట్?
వంటలు మళ్ళీ చేసి తేజ చేసిన అంటే షాక్ అయిపోతుంది. వాళ్ళు చేసి నేను నా చెమటలు కార్చుకొని చేసిన.
మాట మారుస్తుంది.
ఏమన్నది సార్ ఆంటీ, నాకు మళ్ళీ నైట్ 12 కాగానే కొంచెం ఆకలి అవుతుంది అంటే చిన్న బాక్స్ కట్టి అని అన్నది.
చూడు చూడు, గిఫ్ట్ తెచ్చిందని డబ్బాలు డబ్బాలు అన్ని కావాలి. ఒక లిప్స్టిక్
తెచ్చింది ఒక గిఫ్ట్ కి తిన్నావు.
పెడుతుంది జర దూరం పెట్టి రాదు, ముక్కులో పెడుతుంది.
ఎంతమందికి నైట్ 9 వరకు తిన్నా కూడా పడుకొని లేచి మళ్ళీ 1 గంట మేలుకొచ్చినా కూడా అన్నం తింటదంట.
బాక్స్ కట్టి
మిమ్మల్ని ఎవరు పిలిచారు?
పిలవలే నేను. ఒట్టై. పిలవలే నేను.
వర్షాన్ని తీసుకురండి అని మీకు చెప్పలేదు.
అరే నీళ్ళకు ఉండదురా మీ మమ్మీ మనసు, అర్థమైందా? నువ్వు అన్న వచ్చి పెడితే తిని పోయేటోనివిరా నువ్వు.
నేను మారిపోయినా.
మారిపోతే మారునట్టు ఉండు.
వాళ్ళకి తాకుతుంది.
సరే తాకని.
మారిపోయినా పోయినా టోటల్లీ. రోజు చూస్తాడు మా అత్త.
మా అత్త కోసం అంటే చెప్పు, అక్కడి నుంచి అత్త చెప్పట్లేదనేసి.
మా అమ్మమ్మ. మా తిన్నానా? హాయ్ హాయ్ బోలో, హాయ్ బోలో.
హాయ్ గాయ్స్, నా పేరు దిన్ని, బాబు అన్నని అంతే.
అత్త ఏమైందని చెప్పమంటుంది.
అత్త ఏమవుతుంది? అత్తనవుతుంది. నువ్వెడికి?
ఇంటికి పోతున్నారు అవే ఓకే పెట్టి ఏదో అంటున్నారు.
ఆగు ఆగు ఆగు.
తినేసినారా?
వచ్చి తిండి తిని వెళ్ళిపోతున్నావా?
మరా తిన్నా అయిపోయింది.
ఎందుకన్నా?
ఏ అలిగినా.
ఎందుకు ఇట్రా ఇట్రా, ఒకసారి ఒకసారి ఇక్కడ దగ్గర.
అన్నీ వేసేసి నీకే తాకింది.
ఎందుకు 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 అలిగినావు?
గులాబ్ జామున్ రెండే వేసిర్రు.
ఇంకా రెండు వేస్తాడా?
అయిపో.
Mummy mummy mummy, ఓ mummy.
Sir సెలవులు చేస్తున్నా చేస్తున్నా.
గులాబ్ జాములు రెండు వేసినట్టు వెళ్ళిపోతారంట.
ఇంకో రెండు కావాలా?
వేసినప్పుడు నాలుగైదు వేస్తే అయిపోతుందా?
అంటే అందరికి ఒకలాగే పెట్టాలనేసి ఈక్వల్ అందరికి రెండు రెండు.
సరే, ఇంకో రెండు వేయమని.
నీకు కావాలంటే వంటగదికి వచ్చి ఆంటీ ఇంకో రెండు వెయ్యి అంటే అయినా నువ్వు ఇలా కాదు, Babbu దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు.
నాకు అడగనీకి సిగ్గు.
అంటే నేను తిండి సరిగ్గా ఎట్టట్లేదేమో నా కొడుకు అనుకోడా?
నేను కంప్లైంట్ ఇయ్యలే, వాడే అడిగిండు.
మరి ఆడు ఏమంటున్నాడు?
ఏ మమ్మీ, ఇంట్లో ఇంటికి వస్తే వాళ్ళు ఎట్లా చూసి తెలియదా?
అయ్యబ్బా, Babbu ఒకసారి అడగరా.
అంకుల్ అడిగిన అని చెప్పి నేను చెప్పినా అండి. అంకుల్ అడిగిన ఇటు పెట్టు, అంకుల్ అడిగిన రెండు గులాబ్ జాములు నాకు కూడా ఇవ్వమని చెప్పి అందుకే.
నీకు ఇయ్యమన్నారు, ఆయనకి ఇయ్యమన్నారు.
స్వీట్స్ అంటే నాకు ఇవ్వమని చెప్పి నేను మళ్ళీ తినమని చెప్పి చెప్తుండు.
తెచ్చియాలా?
నేను చెప్పలేదు మాట. నేను నాకు ఆ మాటలే చెప్పలేదు అసలు.
రెండు గులాబ్ జాములు అంటే దా Babbu,
అబద్ధం ఆడదు.
ఎందుకు ఇంత ఎర్రయ్యాను?
తెలిసి ఎందుకు అంకుల్ అట్లా ఇస్తారు?